నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం రంజాన్ మాసం, పవిత్ర రంజాన్ మాసం ఉపవాసాలు జరుగుతూ ఉన్నాయి. కడపలో మనం చూసుకుంటే జనతా మెడికల్ స్టోర్ ఎదురుగా అయితే ఒక ఫ్లెక్సీ అయితే కనపడడం జరిగిందన్న. ఆ యొక్క ఫ్లెక్సీలో ఉన్న వివరాలు మీకైతే తెలియజేస్తాను. చిట్ట చివరి దైవ ప్రవక్త మహ్మద్ షా పవిత్ర జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శమని చెప్పి, అలాగే ఆయన చెప్పిన కొన్ని మంచి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మాటలనైతే ఈ యొక్క ఫ్లెక్సీలో రాయడం జరిగింది. మిమ్మల్ని తప్పు పట్టిన వారిని క్షమించండి, మీకు దూరమైన వారిని దరి చేర్చుకోండి, మీకు చెడు చేసిన వారికి కూడా మంచిని తలపెట్టండి, విషయం మీకు వ్యతిరేకమైనా సరే నిజం చెప్పండి, కూలివాని చెమట ఆరకముందే అతని యొక్క కూలీని చెల్లించి వేయండి, అలాగే మీ కొరకు ఇష్టపడే వాటినే ఇతరుల కొరకు కూడా ఇష్టపడాలని చెప్పి మహ్మద్ ప్రవక్త గారు తెలిపినట్లు ఆ యొక్క ఫ్లెక్సీలో అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇందులో మనం చూసుకుంటే కువైట్ లో ప్రస్తుతం మనం చూసుకుంటే కూలివాని చెమట ఆరకముందే అతని యొక్క కూలీని చెల్లించి వేయాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే కొన్ని ఇళ్లల్లో కానీ కొన్ని కంపెనీలలో కానీ ఎంత కష్టపడి పని చేసినా సరే జీతాలు ఇవ్వడం లేదు. మళ్ళా పవిత్ర రంజాన్ మాసంలో ఖురాన్ను చాలా మంది కువైటీలు చదువుతూ ఉంటారు. వీళ్లకు ఈ యొక్క విషయాలు తెలిసినా సరే చాలా మంది జీతాల విషయంలో మనం చూసుకుంటే ప్రవాసులను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరమైనా సరే కొంతమందికి జీతాలు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. దేవుడి మీద నమ్మకం ఉంటే ప్రతి ఒక్క మాటకు మనం జీతం అడిగినప్పుడు మనం చూసుకుంటే ఇన్షా అల్లా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు దేవుడి మీద వేసేసి. అలాగే మహ్మద్ ప్రవక్త గారు కూడా చెప్పింది ఏంటంటే, కూలివాడి చేత మీరు పని చేయించుకున్న తర్వాత మీ దగ్గర పని చేస్తూ ఉన్న వర్కర్ చేత మీరు పని చేయించుకుంటే అతని యొక్క చెమట చుక్క ఆరకముందే మీరు డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. బయట పని చేసేటప్పుడు భవన నిర్మాణ రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పనిచేసినప్పుడు కూడా చాలా మందికి కూలి ఎగరగొడుతూ ఉన్నారన్న కువైటీ యజమానులు. నిజంగా వాళ్ళు మహ్మద్ ప్రవక్త గారి మార్గంలో నడుస్తూ ఉంటే కువైట్లో పనిచేస్తూ ఉన్న 33 లక్షల మంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీతాలు ఎగరగొట్టకుండా మహ్మద్ ప్రవక్త గారి మార్గంలో నడచాలని చెప్పి మనమందరం కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్నా, జై హింద్.